ఇదే కాదు మీరు పిల్లలున్నారు పిల్లలు సమాజానికి ఒక ఆస్తి ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురు ఉంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి వచ్చే బాధ్యత నాదే అదే తల్లికి వందనం ఈ విషయం కూడా ఇంటింటికి చెప్పాలి ఇది కాకుండా దీపో నేనే పెట్టా దీపాన్ని ఆర్పేశాం మళ్ళీ ఆమె ఇస్తున్నా మూడు సిలిండర్ల ద్వారా దీపాన్ని వెలిగించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకు తీసుకుంటాం ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో నాకు ఒక నమ్మకం ఉంది మా ఆడబిడ్డల మీద మీ ఆత్మ గౌరవాన్ని పెంచడానికి ఎక్కడికి పోవాలన్న దర్జాగా ఎవరు అడిగే పని లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది